అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు మనం సూర్యాపేటకు సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న పిల్లల మర్రి ఎరకేశ్వర ఆలయం చూద్దాము. ఈ ఆలయం కాకతీయుల సామంతరాజులైన రేచర్ల రాజవంశానికి చెందిన bethireddy భార్య erakasani నిర్మించినట్లుగా ఇక్కడ ఉన్న శాసనంలో తెలుస్తూ ఉంది. ఈ ఆలయం పన్నెండు వందల ఎనిమిదవ సంవత్సరంలో నిర్మించబడింది. erakasani నిర్మించటం వల్ల ఈ దేవుడికి ఎరకేశ్వరుడు అని పేరు పెట్టినట్లుగా ఇక్కడ ఉన్న శాసనాల ద్వారా తెలుస్తుంది. పద్నాలుగో శతాబ్దంలో అలావుద్దీన్ ఖిల్జీ దాడుల సమయంలో ఈ ఆలయం ధ్వంసం చేయబడింది. ఆ తర్వాత ముసునూరి నాయక రాజవంశానికి చెందిన కాపయ్య నాయకుడు ఎరకేశ్వర స్వామిని తిరిగి స్థాపించినట్లు పదమూడు వందల యాభై ఏడు నాటి శాసనం ద్వారా తెలుస్తుంది. ఇక్కడ ఉన్న శాసనాల్లో పదకొండు వందల తొంభై ఐదులో వేసిన శాసనంలో ప్రతాపరుద్రుడి పాలన గురించి, పన్నెండు వందల ఎనిమిది సంవత్సరంలో నాటి శాసనంలో గణపతి దేవుడి పాల పాలన గురించి ప్రస్తావించబడింది. ఈ నిర్మాణ శైలి, దేవాలయ నిర్మాణ శైలి రామప్ప దేవాలయం, కోటగుళ్ళు దేవాలయం ఈ నిర్మాణ శైలిని పోలి ఉంటుంది. అలాగే కూసుమంచి దేవాలయానికి కూడా చాలా దగ్గరగా ఈ దేవాలయం కనిపిస్తుంది. ఒక ప్లాట్ఫామ్ లాగా కింద దాదాపుగా ఆరేడు అడుగుల ఎత్తున ప్లాట్ఫామ్ లాగా నిర్మించి దానిపైన మూడు వైపులా కూడా ఎంట్రన్స్ ఉండేలాగా ఈ నిర్మాణాలు జరిగాయి. మూడు వైపులా ఒకేలా కనిపిస్తుంది. తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమర వైపు గర్భగుడి ఉంటుంది. సుమారుగా ఏడు అడుగులు ఎత్తైన ప్లాట్ఫామ్ మీద ఈ దేవాలయాన్ని నిర్మించినట్లుగా కనిపిస్తుంది.
రాతి పలకలు పరిచి దాని ప్లాట్ఫామ్ లాగా తయారు చేసి వాటిపైన గర్భగుడిని నిర్మించినట్లుగా ఉంది. గర్భగుడి ఇటుకలు సున్నంతో నిర్మించినట్లుంది. కానీ లోపల నిర్మాణాలు గ్రానైట్ రాతి మీద చక్కటి శిల్పాలు చెక్కిన కట్టడం లోపల ఉంది. మూడు వైపులా కూడా మెట్లుకి ఇరువైపులా ఏనుగులు ఏనుగు మీద కూర్చున్నట్లుగాను చెక్కు ఉన్నాయి. అలాగే స్తంభాలు కూడా ఉన్నాయి. ఇక్కడ పూజారి గారు ఇక్కడ స్థానికంగా చెప్పుకునే కథను మనకు ఈ దేవాలయ చరిత్రను వినిపిస్తారు. వారి ద్వారా కూడా మనం దేవాలయ చరిత్ర విందాము. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నది ఇక్కడ శిలాశాసనాల మీద ఉన్న చరిత్ర. స్థానికంగా చెప్పుకునే చరిత్ర పూజారి గారి ద్వారా విందాము.
పన్నెండవ శతాబ్దంలో ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఒక మర్రి చెట్టు ఉండేదటండి, పెద్ద మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టు మీద పక్షులు గూళ్ళు పెట్టుకొని నివసిస్తూ ఉండేటండి. ఆ పక్షుల్ని ఒక ఏకలవ్యుడు అంటే ఒక ఎరికలవాడు చూసేసి పిచ్చు అంటారు కదా, వల వల పెట్టేసి పక్కన కూర్చుంటాడట. అతని జీవనాధారం ఏమిటయ్యా అంటే ఆ పక్షుల వలలో పడితే తీసుకొని వెళ్ళి అమ్ముకొని పొట్ట గడపడం జరుగుతుందట. అదే సమయంలో రేచర్ల వంశస్థులు bethireddy రాజుగారు, ధర్మపత్ని నామేశ్వరమ్మ గారు సపరివార సమేతంగా అంటే భార్యాపిల్లలతో వెళ్తూ వెళ్తూ ఈ చెట్టును చూసి, చెట్టు విచిత్రంగా ఉన్నది, ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఇంత వృక్షమా, ఈ చెట్టు కింద కొంచెంసేపు సేద తీర్చుకుని ఎవరైనా కనపడితే దీన్ని విశిష్టత ఏంటో తెలుసుకొని పోదామని చెప్పని భార్యాపిల్లల రాజుగారితో పాటు సహా చెట్టు కింద కూర్చుంటారట. ఈ ఏకలవ్యుడు దీర్ఘ ఆలోచించుకుంటూ పరమశివుడిని ప్రార్థిస్తున్నాడట. ఏమిటి శివయ్య, నాకు ఈ బాధలు ఈ కష్టాలు ఇంకెంతకాలం అయ్యా, పక్షులు ఇంకా వల్ల పట్టలేదు, ఈ పడేది ఎప్పుడు, నేను తీసుకెళ్లేది ఎప్పుడు, అమ్ముకునేది ఎప్పుడు, ఇంటికి దీన్ని తీసుకుపోయేది ఎప్పుడు అని చెప్పని శివుడిని ప్రార్థిస్తున్నాడట. ఇంతలోపలే చెట్టు మీద ఉన్నటువంటి గోరింక పక్షులు వాటంతటికవి భాషలో మాట్లాడుకుంటున్నాయట. ఏమనంటే, కొద్దిసేపట్లో బీభత్సమైన గాలి తుఫాను వస్తుంది, ఈ చెట్టు క్రోకట వేలుతో పడిపోతున్నది, దీని కింద ఏడు కొప్పెర్ల ధనం ఉన్నది, మరి ధనం సంగతి దేవుడు ఎరుగు, ఇక్కడే ఉంటే చెట్టు కింద పడి చనిపోతాం కదా, వేరే గూడు చూసుకోవాలని చెప్పని పక్షులు వాటంతటికవి భాషలో మాట్లాడుకుంటున్నాయట. ఈ పక్షుల భాష ఏకలవ్యుడు ఎరికల వాడికి అర్థమైందట. పక్కన నవ్వాడు సంతోషం ఆపబట్టలేక, బా శివయ్యని కోరిక కోరినందుకు కనికరించినట్టున్నాడు, బాల్యము స్టార్ట్ అయింది, ఈ చెట్టు పడిపోతే ఏడు కొబ్బరిలు ధనం తీసుకొని కుబేరుని కావచ్చు అని చెప్పని ఒకేసారి పగలబడి నవ్వాడట ఈ ఏకలవ్యుడు.
ఇతను నవ్వింది ఆ పక్షులు గమనించేసి వెంటనే, ఓహో నువ్వు ఎరికలవాడివా, ఏకలవ్యుడివా, మా భాష నీకు అర్థమైందా, ఈ విషయం ఎవరికన్నా చెప్పినచో నువ్వు తల బలిగి చచ్చిపోవునుగాక అని చెప్పని శాపం పెట్టేసి పక్షులు ఎగిరిపోయినాయట. వెళ్తే వెళ్ళి నాకైతే మంచి శుభవార్త తెచ్చినాయి, గాలిదుమ్ము స్టార్ట్ అయింది, చెట్టు పడిపోతే ఏడు కొబ్బరిలో ధనం తీసుకొని కుబేరుని పక్షులు మళ్ళీ పగలబడి నవ్వుతూ ఉన్నాడట. ఇతను నవ్వేది చెట్టు కిందకు వచ్చినటువంటి రేచర్ల bethireddy రాజుగారు భార్య నామేశ్వరమ్మ గారు చూసిందటండి. ఆమె ఏమనుకున్నదంటే, నన్ను చూసే నవ్వుతున్నాడు ఎరుకలో వాడు అని చెప్పని మనసులో భావించుకొని, దురుద్దేశంతో నవ్వుతున్నాడు అని చెప్పని మనసులో భావించుకొని వెంటనే తన భర్త రాజుగారికి ఫిర్యాదు చేసినట్టు, ఏమండి ఏమండి నన్ను చూసేందుకు ఎరుకల వాడు నవ్వుతున్నాడు అని చెప్పిందట. వెంటనే తన రాజుగారికి కోపం వచ్చేసి ఆగ్రహించేసి వెంటనే ఇటు రారా ఎరుకల వాడు అని చెప్పని పిలిపించేసి, ఏమిట్రా నవ్వుతున్నావు అని చెప్పని అడిగాడట. ఏమీ లేదని, అరే కారణం లేకుండా ఎందుకు నవ్వుతున్నావు, ఇక్కడ ఉన్నది నా భార్య పిల్లలు ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పని గట్టిగా బెదిరించాడట. బెదిరించేసరికి నేను చెప్తే చచ్చిపోతా రాజుగారు అన్నట. చెప్తే చచ్చిపోతాను ఎందుకన్నాడండి ఆ మాట? పక్షులు శాపం పెట్టినాయి కాబట్టి నేను చెప్తే చచ్చిపోతా రాజుగారు అన్నట. చెప్పకపోతే నేను చంపుతానికి అడ్డం తీశాడట రాజుగారు. నేను చెప్పినా సరే చెప్పకపోయినా సరే అని చెప్పి నిర్ణయించుకొని చనిపోయే ముందు నాకు మంచి పని చేద్దామని ఆలోచన కలిగి, ఏమండి రాజుగారు నేను చెప్పింది చెప్పినట్లు జరిగితే నా పేరు మీద ఎరికలవాడి పేరు మీద ఎరకేశ్వర స్వామిని ఒక శివాలయం నిర్మించాలి, ఎరికలవాడి పేరు మీద ఒక గ్రామం పేరు పెట్టాలని కోరిక కోరాడట. అలాగే కానీ ఆ విషయం ఏమిటో చెప్పని ఇరువురు భార్యాభర్తలు కూడా దంపతులు అడిగారట. ఇలా ఇలా గోరిక పక్షుల భాషలో మాట్లాడుకుంటున్నాయండి, కొద్దిసేపట్లో చెట్టు కోకర బెల్ట్ పడిపోతుందట, దీని కింద ఏడు కొబ్బరిల ధనం ఉన్నదట, ఆ ధనం తీసుకుని నా పేరు మీద ఎరకేశ్వర స్వామి శివాలయం నిర్మించిన మహాప్రభు అని చెప్పని రెండు చేతులు జోడించి పాద నమస్కారం చేయండి తల బలికి చచ్చిపోయాడట ఎరికలో. ఇదేదో నిజమైన అనుకుని రాజుగారు భయపడి భార్య పిల్లలు తీసుకొని పక్క వాళ్ళు ఎందుకంటే కొద్దిసేపట్లో చెట్టు కొబ్బరి బెల్ట్ పడిపోయిందట. వచ్చి చూస్తే ఏడు కొబ్బరిల ధనం దగదగలాడుతుందట. ఈ ధనం దొరికినటువంటి ప్లేస్ అని మనం కూర్చున్నాం. ఏడు కొబ్బరిల ధనం దగదగలాడుతుందట. ఈ ధనం తీసుకొని శ్రీ ఎరకేశ్వర స్వామి అని చెప్పని శివాలయం నిర్మించి గ్రామం పేరు పెట్టమని అడిగాడు కాబట్టి పక్కన ఎల్కారం ఎల్కారం అంటారు, ఇక్కడ పదిహారు కిలోమీటర్ల దూరంలో ఎల్కారం పెట్టారు. మొత్తం ఎరికల వాళ్ళు ఉంటారు ఇక్కడ. ఈ గ్రామం పేరు ఎందుకు పెట్టలేదంటే అప్పట్లో కాశీ నుంచి కూడా కాలినడకన వచ్చి మర్రి చెట్టు కింద నిద్ర చేసి ముడుపు కట్టుకొని వెళ్తే సంతానం కలిగేదట. సంతానం లేని వారు సంతానం కలిగిన ప్లేస్ కాబట్టి పిల్లలు ప్లస్ మర్రి, పిల్లల మర్రి అని గ్రామాన్ని నిర్మించేశారండి. ఇప్పటికీ కూడా సంతానం లేని వారు నా అనుభవం ప్రకారం ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇరవై తొమ్మిది సంవత్సరాలు కూడా సంతానం లేని వారు ఇక్కడికి వచ్చి ఆదివారం రోజు నిద్ర చేస్తారు. సోమవారం నాడు అభిషేకం చేయించుకుని వెళ్తారని తప్పనిసరిగా సంతానం ఉంటుంది. అందులో ఇంకోటి ఏంటంటే ఇది బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం అండి. మన తెలంగాణలో అది పెద్దది పురాతనమైనది ఏకైక శివలింగం ఇది.
ఇక్కడకు దగ్గరలోనే నామేశ్వర దేవాలయం అని, త్రికూటేశ్వర ఆలయం అని, చెన్నకేశవ దేవాలయం అని మరొక మూడు టెంపుల్స్ కూడా ఉంటాయి. ఈ నాలుగు టెంపుల్స్ కలిసి పిల్ల పిల్లల మర్రి దేవాలయాలుగా చెప్తారు. అందరూ వీలైనప్పుడు తప్పనిసరిగా దర్శించండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేసి కామెంట్ చేయటం మర్చిపోవద్దు.
Thank you. Thank you very much.